వైసీపీ ఎలా ఓడిపోయింది, టీడీపీకి అంత మెజారిటీ ఓట్లు ఎలా వచ్చాయని అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఎలక్షన్ కౌంట్ చేసే వాళ్ళు ప్రైవేట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ దయచేసి వీటిపై ఎలక్షన్ కమిషన్పై అందరిపైన కౌంటింగ్ చేసే ముందు ప్రక్కన ఎవరున్నా కూడా ఆ ట్రాన్స్పోర్ట్లో కానీ అక్కడిక్కడికి తరలించడం కానీ ఓట్లు కౌంటింగ్ చేయడం కూడా ఓట్లు వేసినప్పటి నుంచి రిజల్ట్ వచ్చేంత వరకు ఈ గ్యాప్లో ఏమేమి జరిగిందో వీటిపై ఎంక్వైరీ చేయాలి, విచారణ చేయాలి. రకరకాలుగా మీరు దీన్ని చేయమని చెప్పి ప్రజలకు ఏం జరిగిందో, జగన్ ఎలా ఓడిపోయాడో తెలియాలని చెప్పి వైసీపీకి రావాల్సిన ఓట్లన్నీ టీడీపీకి పడడం జరిగింది. వైసీపీ సీరియల్ నెంబర్కి పైన ఓటు వేస్తుంటే అవన్నీ టీడీపీ నెంబర్కి షిఫ్ట్ అయ్యే విధంగా ఈవీఎంలు తయారు చేసి స్పెషల్గా మోడీ మన ఆంధ్రాకు అవి ఈవీఎం మిషన్స్ అని పంపడం జరిగింది. సో ఇదంతా కూటమి యొక్క దగ కుట్ర వెన్నుపోటు అని నేను చెప్తున్నాను. జగన్ ఓడిపోవడం కారణం ఇది. అలాగే మన వైజాగ్లో ఎంపీగా పోటీ చేస్తున్న గాజువాక నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న డాక్టర్ కేపాల్ కూడా సేమ్ ఇదే జరిగింది. కేపాల్కి పడాల్సిన ఓట్లన్నీ ఎంపీ వైజాగ్లో పోటీ చేసిన భరత్కి ఎక్కువ మెజారిటీ పరంగా ఓట్లు రావడం జరిగింది, గెలవడం జరిగింది. సో వీటిపై మీరు ఎంక్వైరీ చేయాలి, లేదంటే ప్రజలు ప్రజలందరూ దీన్ని తెలుసుకోవాలి. జగన్ నిజంగా ఓడిపోయారని చెప్పేసి ప్రజలందరూ బాధపడుతున్న పరిస్థితి. దయచేసి మా జగన్ నాకు న్యాయం జరగేలా చేయండి. మళ్ళీ కౌంటింగ్ని మళ్ళీ పెట్టండి. లేదు అంటే అసలు ఎందుకు ఓడిపోవడం గల కారణం ఏంటో దయచేసి మీడియా మిత్రులు కానీ లేదా తెలుగు ప్రజలకు ఓట్లేసిన ఎన్నో లక్షల లక్షల మంది అక్కలు, అవ్వలు, తాతలు, చెల్లెలు అందరూ ఓట్లేసిన ప్రతి ఒక్కరికి మీరు ఆన్సర్ చెప్పాలని చెప్పి కోరుతూ మీ ప్రశ్నించే ప్రజల గొంతుగా మీరు చేస్తున్నారు. Thank you very much.